Cricket legend M S Dhoni craze మామూలుగా ఉండదు. ధోని క్రికెట్ గ్రౌండ్లో కనిపిస్తే చాలా అరుపులతో స్టేడియం మారుమోగిపోవాల్సిందే. అయితే రెండు వేల ఇరవైలో అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయినప్పటి నుంచి ఎంఎస్ ధోని తన ఐపీఎల్ భవిష్యత్తుపై స్పష్టమైన క్లారిటీ ఎప్పుడూ ఇవ్వలేదు. ఇక ఈ క్రమంలో ధోని ఐపీఎల్ నుంచి రిటైర్ అవుతున్నారన్న వార్తలు వినిపించాయి. ఈ క్రమంలో ఆ వార్తలపై సీఎస్కే కెప్టెన్ ధోనియే స్వయంగా స్పందించాడు. ఈ రోజున అంటే సండే డబుల్ హెడర్ మ్యాచ్లో భాగంగా చెన్నై అలాగే గుజరాత్ జట్లు తలపడ్డాయి. చెన్నై జట్టు ఏకంగా ఎనభై మూడు పరుగుల తేడాతో అద్భుతమైన గెలుపు సాధించింది. ఈ దెబ్బకి గుజరాత్ జట్టు నెంబర్ వన్ పొజిషన్ పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అయితే ఇక దీనిపైన అంటే ముఖ్యంగా ధోని తన రిటైర్మెంట్ గురించి మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను నా రిటైర్మెంట్ విషయంలో అస్సలు కంగారు పట్టలేదు. ఇంకా ఇంకొక నాలుగైదు నెలలు సమయం ఉంది. రాబోయే రోజుల్లో దీనిపైన నేను ఏ నిర్ణయం అనేది తీసుకుంటాను. శరీరాన్ని నేను ఫస్ట్ ఫిట్గా ఉంచుకోవాలి. ఒకవేళ శరీరం ఫిట్గా ఉంటే నేను వచ్చే ఏడాది కూడా ఐపీఎల్ ఖచ్చితంగా ఆడతాను. కేవలం ప్రదర్శనకే రిటైర్మెంట్ ప్రకటిస్తే కొంతమంది ఆటగాళ్ళు ఇరవై రెండేళ్లకే రిటైర్ కావాల్సి వస్తుందని అన్నాడు. అంటే ఇరవై రెండు వయసున్న ఇరవై రెండేళ్ల వయసున్న ఆటగాళ్ళు కూడా సరిగ్గా ఆడట్లేదు అనేది ఇక్కడ ధోని ఉద్దేశం. గుజరాత్ టైటన్స్ జట్టుపై సిఎస్కే గెలిచిన అనంతరం ఈ మాటలు చెప్పాడు. అంతేకాకుండా ఇంకా చాలా విషయాలు పంచుకున్నాడు. మేము ఈ సీజన్లో మంచి ప్రదర్శన చేయలేకపోయాం, కానీ ఇది మాకు ఒక పూర్తి ప్రదర్శనలా అనిపించింది. ఈరోజు మ్యాచ్ గెలవడం చాలా సంతృప్తినిచ్చింది. ఇప్పటి వరకు మేము క్యాచింగ్లో బాగా రాణించలేదు, కానీ ఈ రోజు మాత్రం క్యాచింగ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు రాంచీకి తిరిగి వెళ్ళి కొంత సమయం బైక్ రైడ్స్తో నేను ఆస్వాదిస్తాను. నేను ఇంకా ఆట ముగించేస్తానని చెప్పటం లేదు, అలా అని నేను మళ్ళీ తిరిగి వస్తానని చెప్పటం లేదు. నేను నాకు ఇంకా సమయం ఉంది. నేను ఏ ప్రకటన చేయాలన్నా కూడా దానికి చాలా సమయం ఉంది. ఎందుకనంటే నేను ఫస్ట్ ఫిజికల్గా ఫిట్గా ఉన్నానా లేదా అని తెలిసేది నాకు నాలుగైదు నెలల తర్వాతే. ఆ తర్వాతే నేను నేను రిటైర్మెంట్ని ప్రకటిస్తాను. అయితే సీజన్ ఆరంభంలో మా మొదటి నాలుగు మ్యాచ్ల్లో చెన్నైలో జరిగాయి. మేము బ్యాటింగ్ను రెండో ఇన్నింగ్స్కు వదిలేలాగా నిర్ణయించుకున్నాం. కానీ నాకు మాత్రం మొదటి ఇన్నింగ్స్లో బ్యాటింగ్ పిచ్ బాగుందని అనిపించింది. మా బ్యాటింగ్ డిపార్ట్మెంట్ గురించి కొద్దిగా ఆందోళన ఉంది. స్కోర్ చేయగలడం సాధ్యమే, కానీ కొన్ని లోపాలనైతే చాలా పూరించాలి. రుతురాజ్ వచ్చే సీజన్లో చాలా విషయాల్లో గురించి బాధపడాల్సిన అవసరం లేదన్నాడు. ఇక డెవాల్డ్ బ్రేవిస్ మెరుపు ఇన్నింగ్స్, సిఎస్కే బౌలర్ల అద్భుత ప్రదర్శన ఈరోజు ఎనభై మూడు పరుగుల తేడాతో చెన్నైని గెలిపించిందన్నాడు. ఐదు సార్లు ఐపీఎల్ ఛాంపియన్ అయిన సిఎస్కే జట్టు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం తన ప్రచారాన్ని తన ప్ర ప్రస్థానాన్ని ఈ రకంగా ముగించేసింది. ఇక పద్నాలుగు మ్యాచ్ల్లో తొమ్మిది ఆడి పద్దెనిమిది పాయింట్లు సాధించింది. పద్దెనిమిదవ సీజన్లో ఇది సిఎస్కే జట్టుకు నాలుగో విజయం మాత్రమే. ఇక అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో టాస్ గెలిచిన తర్వాత సిఎస్కే కెప్టెన్ ధోని ముందుగా బ్యాటింగ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.